రైట్, ఇక మంత్రి కొండా సురేఖ, దేవాదాయ మంత్రి కొండా సురేఖ అయితే కాసేపట్లో మీడియా ముందుకు హాజరు కానున్నారు. అసలు ఆవిడ ఏం మాట్లాడుతుంది ఏంటి అనేది కూడా ఈ రోజు చర్చనీయాంశంగా మారిందని చెప్పుకోవచ్చు. ప్రస్తుతం అయితే మీరు హిట్ టీవీ స్క్రీన్ పైన విజువల్ చూస్తున్నారు. సో మంత్రి కొండా సురేఖ అయితే తన ఇంట్లో బందోబస్తు ఏర్పాటు చేసి తన గన్మ్యాన్ మరియు వ్యక్తిగత సెక్యూరిటీ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరితో అయితే కలిసి ఉండడం అయితే జరిగింది. ప్రస్తుతం తన కూతురు సుష్మితతో కూడా ఉండడం అయితే జరిగింది. అసలు ఈ వివాదం అనేది ఎందుకు జరిగింది ఏంటి అనే పూర్తి వివరాల్లోకి వెళ్తే మాత్రం ఏదైతే ములుగు జిల్లాకి చెందిన సమ్మక్క సారలమ్మ జాతరకు సంబంధించి ఏవైతే టెండర్స్ ఉన్నాయో ఆ టెండర్స్ లో వచ్చేసి మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి అయితే తన హయాంలో ఉండి కూడా నాకు తెలియకుండా నా హయాంలో దేవాదాయ శాఖ మంత్రిని నేనా నువ్వా అని ఆయన ఆలోచించుకుంటూ అసలు ఆయన వ్యక్తిగతంగా తీసుకొని రెడ్డికి చెందిన వాళ్ళకు మాత్రమే ఆ ప్రాజెక్ట్స్ అన్ని ఇస్తూ మంత్రి కొండా సురేఖకి సంబంధం లేనట్టు హయాంలో ఆవిడ ఉన్నప్పుడు ఆవిడ చేతుల్లోనే పవర్స్ అన్ని ఉన్నప్పుడు కూడా ఆయన నెగ్లిజెన్సీ చూస్తూ మొత్తం రెడ్డి సిస్టమ్కే ఇవ్వడంతో ఆవిడ ఆగ్రహం వ్యక్తం చేశారు. అసలు ఎందుకు ఇలా చేస్తున్నావు, మంత్రి నేనా నువ్వా అన్నట్టుగా ఆ రోజు మాట్లాడుకోవడం జరిగింది. సో ఈ వివాదం అంతా ఎవరైతే రేవంత్ రెడ్డి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సన్నిహితురాలైన రోహిణి రెడ్డి ఇంట్లో అయితే జరగడం అయితే జరిగింది. సో ఆ సమ్మక్క సారలమ్మ టెండర్స్ నుంచి ఇప్పుడు డెక్కన్ సిమెంట్ దాకా ఏదైతే ఈ వివాదాలన్నీ చోటు చేసుకున్నాయి. ప్రస్తుతం ఆవిడ మీడియా ముందుకు వచ్చేది కూడా ఈ రెండు వివాదాలపైనే మాట్లాడతారు కావచ్చు అని చెప్పేసి కూడా చాలా ప్రశ్నలు అయితే తలెత్తుతున్నాయి. ఇది కాంగ్రెస్ అధిష్టానం కూడా ఏదైతే టెండర్ నుంచి వచ్చిన దేవాదాయ శాఖలో ఉన్న ఫైల్స్ అన్ని ఆఫీసర్స్ కు అప్పగించాలని చెప్పేసి అయితే అధిష్టానం కూడా ఒక స్టేట్మెంట్ పాస్ చేయడం అయితే జరిగింది. సో ఇదంతా కూడా ఇప్పుడు కొండ సురేఖ దృష్టిలో ఉంచుకొని ఒక గడిచిన రోజుల్లో ఆవిడ చెప్పడం అయితే జరిగింది. రేవంత్ రెడ్డి రెడ్డిలందరూ కలిసి వారి పని వారు చేసుకుంటున్నారు, రెడ్డిల డెవలప్మెంట్ కోసమే వాళ్ళు చేస్తున్నారు, బీసీలను తొక్కువేయడానికే చేస్తున్నారు అని చెప్పేసి అయితే మంత్రి కొండ సురేఖ ఒక స్టేట్మెంట్ పాస్ చేయడం అయితే జరిగింది. సో దీనికైతే రేవంత్ రెడ్డి స్పందించాడు. అసలు బీసీ రిజర్వేషన్ కూడా ఆయన వెనక ముందు చేస్తున్నారని చెప్పేసి కూడా మంత్రి కొండ సురేఖ ఆవేదన వ్యక్తం చేశారు. బీసీలను తొక్కేయడానికే ఆయన ప్రయత్నిస్తున్నారని చెప్పేసి అయితే కొన్ని స్టేట్మెంట్స్ కూడా పాస్ చేశారు కొండ సురేఖ. బట్ దీనికి సంబంధించి అయితే వరంగల్లో ఎవరైతే కొండ మురళి, కొండ సురేఖ భర్త ఉంటున్న కొండ మురళి అయితే ఒక కూల్గా మాట్లాడడం అయితే జరిగింది. వాగ్వాదాలు జరుగుతూనే ఉంటాయి తప్ప ఇలాంటివి పట్టించుకోకూడదు, రాజకీయాల్లో ఇవన్నీ కామన్, మనం మనం ఒకటి అని చెప్పేసి అయితే రేవంత్ రెడ్డితో ఫోన్ కాల్లో ఆయన మాట్లాడడం అయితే జరిగింది. ఎందుకంటే మంత్రి కాబట్టి అత్యంత సన్నిహితంగా ఉంటారు, ఎందుకంటే మంత్రులు మంత్రులు ఒకటే పార్టీ కాబట్టి ఆ పార్టీలో అందరు కలిసి ఉంటారు, ఇవన్నీ కామన్ అని చెప్పేసి కూడా ఇక్కడ తెలుస్తుందని చెప్పేసి అయితే ఆయన ఫోన్ కాల్ రావడం అయితే జరిగింది. మరి కాసేపట్లో ఆవిడ మీడియా ముందుకైతే రాబోతున్నారు. మరి సురేఖ ఏం మాట్లాడబోతుంది ఏంటి అని కూడా ఒక చర్చనీయాంశంగా మారిందని చెప్పుకోవచ్చు. And also moreover at the same time దీంతో పాటు ఈ వివాదం పాటు అంతకుముందు కూడా అటు అడ్లూరి లక్ష్మణ్ ధర్మపురి ఎమ్మెల్యే మరియు పొన్నం ప్రభాకర్ వారి మధ్యలో కూడా ఈ విభేదాలు ఏర్పడ్డాయి. తర్వాత క్షమాపణలు చెప్పుకున్నారు. మరి వీరి పరిస్థితి కూడా క్షమాపణలు చెప్పుకునే పరిస్థితికి వస్తుందా, లేకపోతే అసలు ఈ కాంగ్రెస్ పార్టీలో కుల మత విభేదాలు అసలు ఎందుకు వస్తున్నాయి ఏంటి అనేది కూడా ఇక్కడ ఒక చర్చనీయాంశంగా మారిందని చెప్పుకోవచ్చు. రాజకీయ నాయకులే ఇలా కుల మత అని కొట్టుకుంటూ చేస్తే అసలు కామన్ పీపుల్ పరిస్థితి ఏంటి అని చెప్పేసి అయితే చాలా వరకు సోషల్ మీడియాలో కమెంట్స్ చేస్తూ పోస్ట్ చేస్తున్నారు. మరి చూడాలి అసలు కాసేపట్లో కొండా సురేఖ తన ఇంటి ముందు మీడియా ప్రెస్ మీట్లో అసలు ఆవిడ ఏం మాట్లాడతారు ఏంటి. ఇటు ఒకవైపు మేడారం ఏదైతే సమ్మక్క సారక్క జాతర గురించి టెండర్స్ గురించి మాట్లాడతారు, లేకపోతే ఇటు డెక్కన్ సిమెంట్ గురించి, ఇవి రెండు వివాదాలపై ఆవిడ ఏం మాట్లాడతారా, లేకపోతే ఇంకేమైనా పార్టీకి సంబంధించి ఏమైనా మాట్లాడతారా, ఆవిడ వ్యక్తిగతంగా ఆమె మనోభావాలు ఏమైనా దెబ్బతిన్నాయని చెప్పేసి అయితే ఆవిడ మాట్లాడతారా అనేది కూడా ఇక్కడ ఒక చర్చనీయాంశంగా మారిందని చెప్పుకోవచ్చు. మరి అసలు చూడాలి అసలు ఏం మాట్లాడతారు ఏంటి అనేది కూడా ప్రశ్నార్థకంగా మారిందని చెప్పుకోవచ్చు. వీడియో చేసి నరేందర్తో Shweta Gangadhar, Hit TV, Yousufguda.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.